హలో, ఇంట్లో ఇంటి పని చేసుకున్న ఆడవాళ్ళు చాలామంది టైంపాస్ కోసం మరియు డబ్బా డబ్బులు సంపాదించుకునే మార్గం ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు. ఏమిటంటే చెక్క ఫర్నిచర్ ఉంటుంది కదా, సోఫా సెట్టు, కుర్చీలు ఇవన్నీని అవి వైరుతోటి అల్లుకుని రకరకాల డిజైన్ కింద రోజా పువ్వుల్లాగా, డైమండ్లాగా, పక్షుల్లాగా ఇలా రకరకాలుగా వైరుతోటి ఆ కుర్చీలకి డిజైన్గా అల్లితే చాలా డబ్బులు వస్తాయి. ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటా కూడా చేసుకోవచ్చు. ఎంతో తేలిక. ఒకసారి ఈ ప్రయత్నం కూడా చేసి చూసి మీరు సక్సెస్ అవుతారని నేను భావిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. దీనివల్ల డబ్బులు కూడా చాలా బాగా వస్తాయి. వడ్రం పని చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇస్తారు. చెక్కలు తయారు చేసిన తర్వాత సోఫా సెట్లు అవి అవ్వమని అల్లమని వైరు, ప్లాస్టిక్ వైరు బుట్టలు అల్లుతాం కదా, అటువంటి వైర్లు అనమాట. ఆ బుట్టలు అల్లి వైర్లు ఆ వైరేను దీనికి కూడా ఇస్తారు అల్లమని. ఇలా రకరకాల డిజైన్ల కింద అల్లితే చాలా బాగుంటాయి. చూడటానికి లుక్గా కూడా ఉంటుందన్నమాట. చాలామంది ఈ సోఫా సెట్ల కింద, కుర్చీల కింద ఉపయోగించి టీపాయల కింద ఇంట్లో అలంకారంగా అమర్చుకుంటారు. ఇలా చేసుకుంటే కూడా చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇంట్లో మాట్లాడుకుంటా చేసుకోవచ్చు. పని అయిన తర్వాత మీకు ఏ టైం ఖాళీ అయితే ఆ టైంలోనే చేసుకోవచ్చు. డబ్బులు కూడా ఎక్కువ ఇస్తారు. పాతవి ఉంటాయి కదా కంపెనీల్లోని, ఇళ్ళ దగ్గర కూడా పాడైపోయినాయి, అవి కూడా తీసుకొచ్చి ఇలా అల్లి వాళ్ళ దగ్గరికి అల్లమని చెప్తారనమాట. దీనివల్ల డబ్బులు ఎక్కువగా వస్తాయి. మేము కూడా అల్లి వాళ్ళము, చాలా డబ్బులు వస్తాయి. దీనివల్ల ఇంట్లో ఖర్చులకి ఉపయోగించుకోవచ్చు, రకరకాల సరుకులు కొనుక్కోవచ్చు, బంగారం కూడా కొనుక్కోవచ్చు. దీంతో ఎంత బాగా ఆదాయం వస్తుందన్నమాట. ఇంట్లో కూర్చున్నట్టు ఉంటుంది, పని చేసినట్టే ఉండదు, డబ్బులు మట్టు డబ్బులు ఆదాయం బాగా వస్తుందని నా భావన. ఆదరిస్తారని కూడా నేను అనుకుంటున్నాను. ఆదరిస్తే ఇటువంటివన్నీ కూడా మనకు చేతిలో డబ్బులు కనిపిస్తాయి కదా. నేను అన్నీ పాతవన్నీ మళ్ళీ బయటకు తీసినట్టు అవుతుంది అనమాట. మూల పడేసినవి అన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా చేసుకుంటే లేడీస్ ఎంతో బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.